వృశ్చిక రాశివారు, ఈ వీడియో ఈ క్షణంలో మీ కంటపడటం యాదృచ్ఛికం కాదు. లక్షల మందిలో మీకే ఈ మాటలు వినిపిస్తున్నాయంటే దానికొక కారణముంది. మీ ఇంట్లోనే మీరు కోరుకున్నవన్నీ ఇచ్చే ఒక దేవత నివసిస్తోంది. ఆ తల్లి ఇప్పటివరకు మౌనంగా ఉంది. మీరు ఎంత బాధపడ్డారో, ఎన్నిసార్లు ఒంటరిగా ఏడ్చారో అన్నీ చూసింది, కాని మాట్లాడలేదు. కాని ఇప్పుడు కాలం మారింది. మీ జీవితం మలుపు తీసుకునే సమయం వచ్చింది. అందుకే ఆ తల్లి ఇప్పుడు మాట్లాడాలని నిర్ణయించుకుంది. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఆ వ్యక్తి పేరు లేదా అక్షరం వీతో ప్రారంభమయ్యే అవకాశముంది. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాట మీ ఆలోచనలను మార్చుతుంది, మీ నిర్ణయాలను తలకిందులు చేస్తుంది. మీ జీవితమిక మునుపటిలా ఉండదు. దయచేసి ఈ వీడియోని ఏ గందరగోళం లేని చోట కూర్చుని చూడండి. మనసు ప్రశాంతంగా ఉంచుకుని ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఇది వినోదం కాదు, ఇది ఊహ కాదు, ఇది కథ కాదు, ఇది హెచ్చరిక, ఇది దైవ సంకేతం. ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల మాటలు చివర్లోనే ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ లోతైన జ్యోతిష్య సత్యాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇది మీకే కాదు, ఇంకొకరి జీవితానికి వెలుగుగా మారవచ్చు. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలను మీరు మిస్ అవ్వరు. ఇప్పుడు మనసు ఓపికగా పెట్టండి. కళ్ళు తెరచి కాదు, మనసు తెరచి వినండి. వృశ్చిక రాశివారు, ఈ వీడియో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలుపెట్టబోతోంది. వృశ్చిక రాశివారి కర్మబంధం. ఎందుకు ఈ జీవితం అంత కఠినంగా ఉంది? వృశ్చిక రాశివారి జీవితం సాధారణంగా ఉండదు. చిన్న వయసు నుంచే బాధ్యతలు, బాధలు, అర్థంకాని ఒత్తిళ్లు వీరిని వెంటాడుతుంటాయి. ఇతర రాశివారికి సులభంగా లభించే ఆనందం వృశ్చిక రాశివారికి చాలా కష్టంగా వస్తుంది. దీనికి ప్రధాన కారణం పూర్వజన్మ కర్మబంధం. వృశ్చిక రాశిలో జన్మించిన ఆత్మలు సాధారణమైనవి కావు. వీరు పూర్వజన్మలో బలమైన కర్మలు చేసినవారు. ఎవరికో సహాయం చేయడం, ఎవరికో బాధ కలిగించడం, ఎవరికో ఆశ్రయమివ్వడం, ఎవరికో అన్యాయం చేయడం, ఈ అన్నింటి ఫలితాలే ఈ జన్మలో అనుభవాలుగా మారుతాయి. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచివారైనా ఎందుకో జీవితంలో అడ్డంకులు వస్తూనే ఉంటాయి. మీరు ఒక సమస్య నుంచి బయటపడతాననుకునే లోపల ఇంకో సమస్య ఎదురవుతుంది. ఇది దురదృష్టం కాదు, ఇది కర్మశుద్ధి. వృశ్చిక రాశివారు పడే ప్రతి కన్నీరు, ప్రతి నిద్రలేని రాత్రి, ప్రతి ఒంటరితనం ఒక పెద్ద మార్పుకు బీజం. దేవుడు వీరిని ముందే శుద్ధి చేస్తాడు. చివరికి వీరి జీవితం మలుపు తిరిగినప్పుడు అది శాశ్వతంగా మారుతుంది.
చాలాసార్లు మీరిలా అనుకుంటారు, నేను ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని. దీనికి సమాధానం ఒక్కటే. మీరు ఈ జన్మలో మీకే కాకుండా మీ వంశానికి సంబంధించిన కర్మల్ని కూడా తీర్చుకుంటున్నారు. వృశ్చిక రాశివారు భారం మోసే ఆత్మలు. వీరు బలంగా కనిపించకపోయినా లోపల అపారమైన శక్తి ఉంటుంది. అందుకే దేవుడు వీరిని పరీక్షిస్తాడు. బలహీనులను కాదు, బలవంతులనే పరీక్షిస్తాడు. వృశ్చిక రాశివారి ఇంట్లో సంచరించే అదృష్టదేవత శక్తి. వృశ్చిక రాశివారి ఇళ్లలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అది కళ్లకు కనిపించదు, కాని అనుభవానికి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఆ శక్తి ఒక దేవతా స్వరూపం. ముఖ్యంగా స్త్రీదేవత శక్తి ఎక్కువగా ఉంటుంది. కొన్నిళ్లల్లో మీరు గమనిస్తే ఎలాంటి పూజలు చెయ్యకపోయినా ప్రశాంతత ఉంటుంది. కొన్నిసార్లు కారణం లేకుండా భయం లేదా గౌరవం కలుగుతుంది. రాత్రి నిద్రలో కలలు స్పష్టంగా గుర్తుంటాయి. ఇవన్నీ ఆ దేవతాశక్తి సంకేతాలు. వృశ్చిక రాశివారి ఇంట్లో దీపం అకస్మాత్తుగా ఎక్కువసేపు వెలిగితే, గాలి లేకుండా జ్యోతి కదిలితే, పూలు త్వరగా ఎండిపోకుండా ఉంటే ఇవన్నీ తల్లి ఉనికిని సూచిస్తాయి. ఆ తల్లి ఇప్పటివరకు మౌనంగా ఉంది. ఎందుకంటే మీ సమయం రాలేదు. కాని ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మీరు అనుభవించిన బాధలు తల్లి చూసింది. మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు తల్లి లెక్కలో ఉన్నాయి. ఇప్పుడు ఆ దేవత మీకేదో తెలియజేయాలని ప్రయత్నిస్తోంది. సంకేతాల రూపంలో, వ్యక్తుల రూపంలో, మాటల రూపంలో. ముఖ్యంగా ఇంట్లో పెద్దవారి మాట ఇప్పుడు చాలా ముఖ్యమైనవిగా మారతాయి. ఈ సమయంలో మీరు దేవతను నిర్లక్ష్యం చేయకూడదు. ఇంట్లో శుభ్రత, మాటల్లో నియంత్రణ, మనస్సులో శాంతి అవసరం. ఎందుకంటే తల్లి కదిలినప్పుడు జీవితం కూడా కదులుతుంది. వృశ్చిక రాశివారికి కనిపించే ఆరు ముఖ్య లక్షణాలు. మార్పు మొదలైన సంకేతాలు. వృశ్చిక రాశివారి జీవితంలో మార్పు మొదలవ్వబోతున్నప్పుడు కొన్ని స్పష్టమైన లక్షణాలు కనిపిస్తాయి. ఇవి అందరికీ రావు, ప్రత్యేకంగా ఎంపిక చేయబడిన ఆత్మలకే వస్తాయి. మొదటి లక్షణం పాత వ్యక్తులు అకస్మాత్తుగా గుర్తుకురావడం లేదా సంప్రదించడం. ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడని వ్యక్తి ఒక్కసారిగా ఫోన్ చేయడం లేదా సందేశం పంపడం. ఇది కర్మచక్రం తిరుగుతోందని సూచన. రెండవ లక్షణం ఇంట్లో పగిలినా లేదా చెడిపోయిన వస్తువులు ఒక్కసారిగా బయటపడడం. పాతవి తొలగిపోతున్నాయి అని అర్థం. ఇది భౌతికంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా శుద్ధి జరుగుతోందని సంకేతం. మూడవ లక్షణం నిద్రలో నీళ్లు, నదులు, వర్షం లేదా నాగం కనిపించడం. ఇది శక్తి జాగృతి సూచన. మీలో నిద్రపోయిన శక్తి మేల్కొంటోంది. నాలుగవ లక్షణం కారణం లేకుండా మనసు భారంగా మారడం. సంతోషంగా ఉండాల్సిన సమయంలో కూడా ఒక తెలియని ఒత్తిడి. ఇది ముగింపు ముందు వచ్చే మౌనం. ఐదవ లక్షణం దేవాలయం వైపు ఆకర్షణ పెరగడం. మంత్రాలు వినాలని అనిపించడం, ఒంటరిగా కూర్చోవాలని అనిపించడం. ఆరవ లక్షణం ఒంటరితనం. జనాల్లో ఉన్నా ఒంటరిగా అనిపించడం. ఇది శిక్ష కాదు, ఇది సిద్ధత.
ఈ ఆరు లక్షణాలు ఒకేసారి లేదా విడివిడిగా కనిపిస్తే అర్థం చేసుకోవాలి, మీ జీవితం కొత్త దశలోకి అడుగుపెడుతోంది. వి అక్షరంతో మొదలయ్యే వ్యక్తి దైవ సంకేతం. ఎలా పనిచేస్తుంది? వృశ్చిక రాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన సమయంలో ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. అతని పేరు లేదా ఊరు లేదా సంబంధం వి అక్షరంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు. అతను మీ జీవితాన్ని పూర్తిగా మార్చేంత గొప్పవాడు కాదు, కాని మీ దిశను మార్చే మాట చెబుతాడు. అతనొక స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా పూర్తిగా అన్యుడు కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే మాట మీకు మొదట అసహనంగా అనిపించవచ్చు, ఎందుకంటే నిజమెప్పుడూ మధురంగా ఉండదు. కాని అదే మాట మీ కళ్ళు తెరిపిస్తుంది. చాలాసార్లు దేవుడు నేరుగా మాట్లాడడు, మనుషుల ద్వారా మాట్లాడతాడు. ఆ వ్యక్తి దేవుడు పంపిన దూత మాత్రమే. ఈ సమయంలో మీరు ఆ మాటను నిర్లక్ష్యం చేస్తే అవకాశం చేజారుతుంది. వింటే బాధ కలుగుతుంది, కాని ఆ బాధే మీ బలంగా మారుతుంది. వృశ్చిక రాశివారికి ఈ వ్యక్తి రావడమంటే ఒక అధ్యాయం ముగిసిందని, ఇంకొక అధ్యాయం మొదలవుతోందని సంకేతం. ఈ అధ్యాయం మొదలవుతోంది. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? కాలం ఇదే ఎందుకు? ఇంతకాలం ఎందుకు రాలేదు అని మీరు అనుకోవచ్చు. కారణం స్పష్టం. మీరు ఇప్పటివరకు సిద్ధంగా లేరు. మీ మనసు, మీ ఆత్మ, మీ అనుభవం ఇప్పుడే ఆ స్థాయికి వచ్చింది. మీరు పడిన బాధలు, మీరు చూసిన ద్రోహాలు, మీరు కోల్పోయినవన్నీ ఒక కారణంతోనే జరిగాయి. అవన్నీ మీను బలంగా తయారుచేశాయి. ఇప్పుడు ఆ వ్యక్తి రావడమంటే మీ శిక్ష ముగిసిందని కాదు, మీ పరీక్ష పూర్తి అయిందని అర్థం. ఇప్పటినుంచి మీరు బాధను భరించరు, నిర్ణయాలు తీసుకుంటారు. మీ విలువ మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీరు భయపడితే జీవితం మళ్లీ అదే దారిలోకి వెళ్తుంది. ధైర్యంగా ఉంటే దేవుడు మీ వెనక నడుస్తాడు. వృశ్చిక రాశివారికి ఈ దశ అత్యంత కీలకం. ఒక అడుగు ముందుకు వేస్తే ఆశీర్వాదం, వెనక్కి తగ్గితే పునరావృతం. ఇప్పుడే సమయం, ఇప్పుడే మార్పు, ఇప్పుడే మీ జీవితం మీ చేతుల్లోకి వస్తోంది. డిసెంబర్ పదహారు లోపల మొదలయ్యే తుఫాను. డిసెంబర్ పదహారు వృశ్చిక రాశివారికి బయట కనిపించనీ కాని లోపల తీవ్రంగా అనిపించే రోజు. ఈ రోజున ఏమీ పెద్దగా జరగనట్లు కనిపించినా మీ మనసులో మాత్రం పెద్ద కలకలం మొదలవుతుంది. పాత జ్ఞాపకాలు ఒక్కసారిగా గుర్తుకువస్తాయి. చాలా కాలంగా మర్చిపోయామని అనుకున్న విషయాలు మళ్లీ గుండెను గుచ్చుతాయి. ఈ రోజు మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. మాటలు మాట్లాడాలనిపించదు. ఎవరైనా అడిగితే చిరాకు వస్తుంది. ఇది చెడు లక్షణం కాదు, ఇది లోపలి శుద్ధి ప్రక్రియ. దేవుడు మీ మనసులోని పాత భారాన్ని బయటకు తీస్తున్నాడు. ఈరోజు కన్నీళ్లు రావచ్చు, కారణం లేకుండా బాధగా అనిపించవచ్చు. ఇది బలహీనత కాదు, ఇది బలానికి ముందున్న ఖాళీ దశ.
చాలాసార్లు జీవితం మారే ముందు మనిషి పూర్తిగా ఖాళీ అవుతాడు. డిసెంబర్ పదహారున మీరొక నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనకు వస్తారు. ఇప్పటివరకు నెట్టుకుంటూ వచ్చిన విషయాన్ని ఇక మోసే అవసరం లేదని అనిపిస్తుంది. ఇది ఉద్యోగం కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా ఒక అలవాటు కావచ్చు. ఈరోజు మీరు నిద్రలో విచిత్రమైన కలలు చూడవచ్చు. పాత ఇల్లు, పాత వ్యక్తులు, చీకటిదారులు లేదా నీరు కనిపించవచ్చు. ఇవన్నీ మార్పు ముందు వచ్చే సంకేతాలు. డిసెంబర్ పదిహేడు బయటపడే నిజాలు. డిసెంబర్ పదిహేడు వృశ్చిక రాశివారి జీవితంలో నిజాలు బయటపడే రోజు. ఇప్పటివరకు మీరు అనుమానించిన విషయం స్పష్టమవుతుంది. ఎవరిమీద నమ్మకం పెట్టాలో, ఎవరి నుంచి దూరంగా ఉండాలో అర్థమవుతుంది. ఈరోజు ఒక మాట, ఒక సందేశం, ఒక సంఘటన మీ కళ్ళు తెరిపిస్తుంది. మీరు మోసపోయారా లేదా మీరే మీను మోసం చేసుకున్నారా అనే నిజం తెలుస్తుంది. ఈరోజు వచ్చే నిజం మీకు బాధ కలిగించవచ్చు, కాని అదే నిజం మీ జీవితాన్ని కాపాడుతుంది. నిజం ఆలస్యంగా వచ్చినా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఒక రహస్యం బయటపడే అవకాశముంది. చాలా కాలంగా చెప్పకుండా ఉంచిన విషయం ఇప్పుడు మాట్లాడాల్సిన సమయం వచ్చిందని పరిస్థితులు చెబుతాయి. ఈ రోజు మీరు ఒక విషయం ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అందరూ మీ మంచిని కోరరు. కొంతమంది మీ నిశ్శబ్దాన్ని మీ బలహీనతగా భావించారు. ఈ అవగాహన తర్వాత మీరు మౌనంగా మారతారు. ఎక్కువగా మాట్లాడరు. కాని లోపల నిర్ణయం బలంగా ఉంటుంది. డిసెంబర్ పద్దెనిమిది అదృష్టం తలుపు తట్టే రోజు. డిసెంబర్ పద్దెనిమిది వృశ్చిక రాశివారికి ముఖ్యమైన రోజు. ఈ రోజు అదృష్టం బయట నుంచి రాదు, లోపల నుంచి మొదలవుతుంది. మీ ఆలోచనా విధానం మారుతుంది. మీరు మీ విలువను గుర్తించడం మొదలుపెడతారు. ఈ రోజు ఒక చిన్న అవకాశం మీ ముందుకు వస్తుంది. అది పెద్దదిగా అనిపించకపోవచ్చు, కాని దాని వెనక పెద్ద మార్పు దాగి ఉంటుంది. డబ్బు విషయంలో ఒక ఊరట కలిగించే విషయం వినిపిస్తుంది. ఆలస్యమైనా ఆగిపోయిందనుకున్న డబ్బు రావచ్చు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త ఆలోచన వస్తుంది. ఇప్పటివరకు భయపడ్డ పని ఇప్పుడు చెయ్యగలననే ధైర్యం కలుగుతుంది. ఈ రోజు మీ ఇంట్లో వాతావరణం కొంచెం తేలికగా మారుతుంది. మాటలు మృదువుగా మారుతాయి. ఇది శుభసూచకం. ఈ రోజు మీరు దేవుడికి కృతజ్ఞత చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలం తర్వాత మనసుకు కొంచెం శాంతి లభిస్తుంది. టాపిక్ తొమ్మిది. డిసెంబర్ పంతొమ్మిది మలుపు తీసుకునే రోజు. డిసెంబర్ పంతొమ్మిది వృశ్చిక రాశివారి జీవితంలో కీలకమైన రోజు. ఈ రోజు మీరొక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం దీర్ఘకాలికంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఇక మీదట ఏం చెయ్యకూడదో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇది కూడా ముందుకు వెళ్లడానికి చాలా అవసరం. కొన్ని సంబంధాలకు ఈ రోజు ముగింపు రావచ్చు. ఇది బాధ కలిగించిన అవసరమైన ముగింపు. ముగింపు లేకుండా కొత్తదానికి చోటుండదు. ఈ రోజు మీరు మీను మీరు గౌరవించడం మొదలుపెడతారు. ఇతరుల కోసం మీ విలువను తగ్గించుకోవడం మానేస్తారు. ఈ రోజు తర్వాత మీరు పాతలా ఉండరు. లోపల ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. ఏదైనా జరిగినా తట్టుకునే శక్తి పెరుగుతుంది. ఎందుకు వృశ్చిక రాశివారికే ఈ స్థాయి పరీక్షలు?
వృశ్చిక రాశివారు సాధారణ జీవితం కోసం పుట్టలేదు. వీరు జీవిత లక్ష్యం వేరు. వీరు బాధను అనుభవించి జ్ఞానంగా మార్చే ఆత్మలు. ఇతర రాశివారికి సులభంగా వచ్చే విజయాలు వృశ్చిక రాశివారికి ఆలస్యంగా వస్తాయి, కాని వచ్చినప్పుడు శాశ్వతంగా ఉంటాయి. వృశ్చిక రాశివారికి దేవుడు నేరుగా దారిచూపడు, అనుభవాల ద్వారా నేర్పుతాడు. అందుకే వీరి జీవితం కఠినంగా ఉంటుంది. ఈ పరీక్షలు లేకపోతే మీరు ఈ స్థాయికి రారు. ఈ బాధలు లేకపోతే మీలోని బలం బయటకు రాదు. చివరికి వృశ్చిక రాశివారు జీవితంలో ఒక దశ దాటిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక్క విషయం అర్థమవుతుంది, ఈ అన్నీ నన్ను తయారు చేయడానికే జరిగాయి అని. ఈ అవగాహన వచ్చిన రోజునుంచే వృశ్చిక రాశివారి నిజమైన జీవితం మొదలవుతుంది. కుటుంబంలో జరగబోయే మార్పులు, నిశ్శబ్దంగా మారే సంబంధాలు. వృశ్చిక రాశివారి కుటుంబ జీవితం ఇప్పటివరకు ప్రశాంతంగా కనిపించినా లోపల చాలా ఉద్రిక్తతలు దాగి ఉన్నాయి. బయటికి చెప్పని మాటలు, మనసులోనే దాచుకున్న బాధలు, అర్థం చేసుకోలేకపోయిన భావాలు కుటుంబంలో నిశ్శబ్దాన్ని పెంచాయి. ఈ నిశ్శబ్దం ఇక కొనసాగదు. ఈ దశలో కుటుంబ సభ్యుల మధ్య మాటలు తగ్గుతాయి. కాని ఇది విభేదానికి సంకేతం కాదు. ఇది స్పష్టతకు ముందు వచ్చే నిశ్శబ్దం. ఎవరి ఎవరికెంత ముఖ్యమో, ఎవరి మాటలు విలువైనవో ఇప్పుడు అర్థమవుతుంది. కొంతమంది బంధాలు దూరంగా వెళ్ళవచ్చు. అది మీ తప్పు కాదు. మీరు ఎప్పుడూ అందరికీ నచ్చేగా జీవించలేరు. మీ శాంతి కోసం కొన్ని సంబంధాలకు హద్దులు పెట్టడం తప్పనిసరి. ఈ సమయంలో కుటుంబంలో పెద్దవారి మాటలు ముఖ్యమవుతాయి. వారు చెప్పే సలహా మీకు అప్పట్లో అర్థం కాకపోయినా తరువాత మీకు దారి చూపుతుంది. ఇంటి వాతావరణం మారుతున్నప్పుడు మీరు ఎక్కువగా స్పందించకూడదు. మౌనం మీ రక్షణ. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడండి. ఆర్థిక పరిస్థితి. డబ్బు విషయంలో మొదలయ్యే స్థిరత్వం. వృశ్చిక రాశివారికి డబ్బు విషయంలో ఎప్పుడూ ఒక అస్థిరత ఉంటుంది. వచ్చిన డబ్బు నిలవదు. ఎంత సంపాదించినా చివరకు చేతిలో ఏమీ మిగలదు అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఇది మీ కర్మలో భాగం. ఇప్పటివరకు డబ్బు మీకు పరీక్షగా వచ్చింది. ఇప్పుడు అది సాధనంగా మారబోతోంది. చిన్న మొత్తాలుగా వచ్చినా అవి నిలవడం మొదలవుతుంది. ఈ దశలో మీరు ఖర్చు చేసే విధానం మారుతుంది. అవసరం లేని ఖర్చులపై ఆసక్తి తగ్గుతుంది. భవిష్యత్తు గురించి ఆలోచన పెరుగుతుంది. ఒక పాత బాకీ లేదా ఆలస్యమైన డబ్బు తిరిగి వచ్చే అవకాశముంది. అది పెద్ద మొత్తం కాకపోయినా మీకు ధైర్యం ఇస్తుంది. ఈ సమయంలో రిస్క్ తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. కాని ఆలోచనతో తీసుకునే రిస్క్ మంచిదే. తొందరపాటు నిర్ణయాలు మాత్రం మానుకోవాలి. డబ్బు విషయంలో ఎవరికైనా మాట ఇచ్చే ముందు రెండుసార్లు ఆలోచించాలి. మీ మంచితనాన్ని కొందరు ఉపయోగించుకోవచ్చు. ఉద్యోగం మరియు వ్యాపారం. మార్పుకు సిద్ధమవుతున్న దశ.
వృశ్చిక రాశివారు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా ఒక అసంతృప్తి ఉంటుంది. ఇది కేవలం డబ్బు కోసం కాదు, మీ శక్తికి తగిన గుర్తింపు లభించడం లేదనే భావన వల్ల. ఈ దశలో మీరు చేస్తున్న పనిమీద ఆసక్తి తగ్గుతుంది. ఇది అలసట కాదు, ఇది మార్పుకు సంకేతం. కొత్త ఆలోచనలు రావడం మొదలవుతుంది. ఇప్పటివరకు భయపడ్డ పనులు చేయగలననే ధైర్యం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి బాధ్యతలు పెరగవచ్చు. మొదట ఒత్తిడిగా అనిపించినా తరువాత అదే మీకు పేరు తెస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త పరిచయాలు వస్తాయి. కాని ప్రతి పరిచయం అవకాశంగా మారదు. మీరు ఎవరిని నమ్మాలో జాగ్రత్తగా నిర్ణయించాలి. ఈ సమయంలో పని విషయంలో ఎవరితోనూ పోల్చుకోకండి. మీ దారి మీది, మీ గమ్యం మీది. ప్రేమ మరియు దాంపత్య జీవితం లోతైన దశ. వృశ్చిక రాశివారి ప్రేమ జీవితం లోతైనది. వారు అర్ధసత్యాలతో జీవించలేరు. పూర్తిగా నమ్మకం లేకుండా ముందుకు వెళ్లలేరు. ఈ దశలో ప్రేమ సంబంధాల్లో నిజాలు బయటపడతాయి. చెప్పని మాటలు బయటకు వస్తాయి. ఇది బాధ కలిగించవచ్చు, కాని ఇది అవసరం. కొన్ని సంబంధాలు బలపడతాయి, కొన్ని సంబంధాలు విరుగుతాయి. విరగడం తప్పుకాదు. అసత్యంతో జీవించడం కన్నా నిజంతో విడిపోవడం మంచిది. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఒక నిర్ణయాత్మక దశ వస్తుంది. మౌనంగా ఉండాలా లేక మాట్లాడి పరిష్కరించాలా అనే సందిగ్ధత. ఈ సమయంలో మీరు మీ మనసును తక్కువగా భావించకండి. మీ భావాలకు విలువ ఇవ్వండి. మీ సంతోషం కూడా ముఖ్యం. ప్రేమలో మీరు త్యాగం చేసినంత మాత్రాన అవతలి వ్యక్తి మారతాడని అనుకోవద్దు. మార్పు లోపల నుంచి రావాలి. ఆరోగ్యం. శరీరం ఇస్తున్న హెచ్చరికలు. వృశ్చిక రాశివారి ఆరోగ్యం శరీరంతో కాదు, మనసుతో ఎక్కువగా సంబంధం కలిగి ఉంటుంది. మనసు బాగుంటే శరీరం కూడా బాగుంటుంది. ఈ దశలో అలసట, నిద్రలేమి, తలనొప్పి, ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. ఇవి తీవ్రమైన వ్యాధులు కావు, కాని నిర్లక్ష్యం చేయకూడదు. మీరు చాలా కాలంగా మీకు కావాల్సిన విశ్రాంతిని ఇవ్వలేదు. ఇప్పుడు శరీరం దాన్ని గుర్తుచేస్తోంది. ఈ సమయంలో నీరు ఎక్కువగా తాగడం, నిద్రకు ప్రాధాన్యమివ్వడం చాలా అవసరం. మనసులోని మాటలు మనసులోనే దాచుకుంటే అవి శరీరంపై ప్రభావం చూపుతాయి. ఎవరితోనైనా మాట్లాడడం, రాయడం లేదా మౌనంగా కూర్చోవడం అవసరం. మీ ఆరోగ్యం మీ భవిష్యత్తుకు పునాది. ఈ దశలో మీరు మీను మీరు పట్టించుకుంటే ముందున్న రోజులు బలంగా ఉంటాయి. ఇంట్లో తప్పక చేయాల్సిన చిన్న కాని కీలకమైన మార్పు. వృశ్చిక రాశివారి జీవితంలో పెద్ద మార్పులు జరగాలంటే ముందుగా చిన్న మార్పులు అవసరం. ముఖ్యంగా ఇంట్లో జరిగే మార్పులు జీవితం మీద నేరుగా ప్రభావం చూపుతాయి. మీరు నివసిస్తున్న ఇంట్లో ఇప్పటికీ కొన్ని పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, విరిగిన వస్తువులు ఉండే అవకాశముంది. ఇవన్నీ కేవలం వస్తువులు మాత్రమే కాదు, మీ గతానికి సంబంధించిన భారాలు కూడా.
ఇంటి ఒక మూలలో సంవత్సరాలుగా తాకని వస్తువులుంటే అవి మీ జీవితంలో నిలిచిపోయిన శక్తిని సూచిస్తాయి. వాటిని తొలగించడమే మొదటి అడుగు. ఇది శుభ్రత మాత్రమే కాదు, కర్మ విమోచన ప్రక్రియలో ఒక భాగం. ఇంట్లో వెలుతురు తక్కువగా ఉన్న ప్రదేశాలను గమనించండి. అక్కడే ఎక్కువగా మీ మనసు బరువుగా అనిపిస్తుంది. ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయడం, క్రమబద్ధీకరించడం, కొద్దిగా వెలుతురు ఇవ్వడం చాలా ముఖ్యం. ఈ సమయంలో ఇంట్లో గొడవలు పెట్టుకోవడం, మాటలతో బాధపెట్టడం మానుకోవాలి. ఎందుకంటే ఇంటి శక్తి మాటలతోనే మారుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట మీ భవిష్యత్తును తాకుతుంది. ఈ చిన్న మార్పులు చేసిన తర్వాత మీరు గమనిస్తారు, ఇంట్లో ఒక తేలిక, మనసులో ఒక శాంతి. అదే పెద్ద మార్పుకు మొదటి సంకేతం. ఈ సమయంలో వృశ్చిక రాశివారు తప్పక పాటించాల్సిన హెచ్చరిక. ఈ దశలో వృశ్చిక రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన విషయం మాటలు. మీరు మీ ఆలోచనలు, మీ ప్రణాళికలు, మీ బాధలు అందరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మీ మంచిని కోరరు. మీరు మౌనంగా ఉండటం బలహీనత కాదు, ఇది రక్షణ. మౌనం వృశ్చిక రాశివారి అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ సమయంలో ఎవరు ఎక్కువగా దగ్గరవుతున్నా, ఎక్కువగా సలహాలిస్తున్నా ఒక్క క్షణం ఆలోచించాలి. అవసరమున్నప్పుడే దేవుడు మనుషులను పంపుతాడు, కాని కొన్నిసార్లు పరీక్షలుగా కూడా పంపుతాడు. డబ్బు, సంబంధాలు, పని విషయాల్లో ఎవరికైనా మాట ఇవ్వే ముందు సమయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టం కలిగించవచ్చు. ఈ దశలో మీకు వచ్చిన అవకాశాన్ని ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా సిద్ధమవడం మంచిది. ఫలితం వచ్చిన తర్వాత మాట్లాడటం సురక్షితం. దేవత మీకు తెలియచేయాలనుకుంటున్న గోప్యమైన సందేశం. వృశ్చిక రాశివారి జీవితంలో దేవత ప్రత్యక్షంగా మాట్లాడదు, కాని అనుభవాల రూపంలో స్పష్టంగా సూచనలిస్తుంది. ఈ సమయంలో మీరు ఎదుర్కొనే ప్రతి సంఘటన ఒక సందేశమే. మీరు అనవసరంగా బాధపడుతున్న విషయం ఏదైనా ఉంటే అది ఇక మీ జీవితం నుంచి వెళ్ళిపోవాల్సినదే. దేవత మిమ్మల్ని కాపాడటానికి ముందుగా విడిపోవడం నేర్పుతుంది. మీ కన్నీళ్లకు లెక్క ఉంది. మీరు అనుభవించిన అవమానాలకు లెక్క ఉంది. ఇప్పటివరకు మీరు మౌనంగా భరించారు, కాని ఇక మీ మౌనం అవసరం లేదు. ఈ సమయంలో దేవత మీకు చెబుతున్న ప్రధాన విషయం ఒక్కటే: మీరు మీ విలువను గుర్తించాలి. ఇతరుల కోసం మీను మీరు తగ్గించుకోవద్దు. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక శక్తి ఉంది. మీరు ముందుకు నడిచే ప్రతి అడుగుకి రక్షణ ఉంది. ఈ సందేశాన్ని మీరు అర్థం చేసుకున్న క్షణం నుంచే మీ జీవితం మలుపు తిరగడం మొదలవుతుంది. ఈ మాటలు మీ జీవితానికి ఎందుకు తాకుతున్నాయి?
ఈ మాటలు వింటున్నప్పుడు మీ గుండె బరువుగా అనిపిస్తే, కళ్ళు తడిస్తే అది యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు మీ ఆత్మకు సంబంధించినవి. లక్షల మందిలో ఈ విషయాలు మీకు మాత్రమే ఇలా అనిపిస్తున్నాయంటే మీ ఆత్మ ఈ దశకు సిద్ధమైంది అనే అర్థం. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి ఒంటరితనం, ప్రతి నిరాశ మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది. ఇది ముగింపు కాదు, ఇది మార్పు ముందున్న చివరి దశ. ఈ మాటలు మీకు ధైర్యమిస్తున్నాయంటే మీలో నిద్రపోయిన శక్తి మేల్కొంటోంది. ఇప్పటివరకు మీరు ప్రశ్నించారు, ఎందుకు నా జీవితమే ఇలా ఉంది అని. ఇప్పుడు సమాధానం మీ ముందే ఉంది. వృశ్చిక రాశివారి జీవితం ఇక ఎలా మారుతుంది? ఈ దశ తర్వాత వృశ్చిక రాశివారి జీవితం నెమ్మదిగా కాని స్థిరంగా మారుతుంది. ఒక్కరోజులో అద్భుతం జరగకపోవచ్చు, కాని ప్రతిరోజూ చిన్న మార్పు తప్పక కనిపిస్తుంది. మీరు ఇక మీదట ప్రతి విషయాన్ని భరించరు. అవసరమున్నప్పుడు కాదు అంటారు. మీ హద్దులను మీరు కాపాడుకుంటారు. డబ్బు విషయంలో, సంబంధాల విషయంలో, పని విషయంలో స్పష్టత వస్తుంది. మీకు ఏది అవసరమో, ఏది అవసరం లేదో మీరు తేల్చుకోగలుగుతారు. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు కూడా మారుతారు. తాత్కాలికంగా ఉన్నవారు దూరమవుతారు, శాశ్వతంగా ఉండాల్సినవారు దగ్గరవుతారు. ఇప్పటివరకు మీరు బాధను మోశారు. ఇక మీదట మీరు బాధను జ్ఞానంగా మార్చుకుంటారు. వృశ్చిక రాశివారి నిజమైన జీవితం ఇక్కడి నుంచే మొదలవుతుంది. మీరు మారినప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారడం మొదలవుతుంది.
వృశ్చిక రాశివారు, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట సాధారణ జ్యోతిష్య మాటలు కాదు. ఎంతోమంది నిపుణుల జ్ఞానం, అనుభవం, లోతైన పరిశీలనతో మీ జీవితం కోసం చెప్పబడిన సత్యాలు. మీరు ఇప్పటివరకు భరించిన బాధలు అసలు వృధా కాలేదు. మీ కన్నీళ్లకు లెక్క ఉంది. మీ సహనానికి సమాధానం వస్తోంది. ఈ రోజునుంచి మీరిక ఒంటరిగా లేరు. మీ వెనుక శక్తి ఉంది. మీ ముందు మార్గం తెరుచుకుంటోంది. ఈ మాటలు మీ గుండెకు తాకితే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇది దైవ సంకేతం. ఈ వీడియోలో చెప్పిన విషయాలను మనసులో పెట్టుకుని అహంకారం కాదు, ధైర్యం పెంచుకోండి. భయం కాదు, నమ్మకం పెంచుకోండి. మీ జీవితంలోకి శాంతి, స్థిరత్వం, అదృష్టం నెమ్మదిగా కాని శాశ్వతంగా ప్రవేశించుగాక. ఈ ఫలితాలు మీకు ఉపయోగపడ్డాయంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. మీ మాట ఇంకొక వృశ్చిక రాశి వ్యక్తికి ఆశగా మారవచ్చు. మరిన్ని ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. శివుడి కరుణ మీ ఇంటిపై ఎప్పుడూ ఉండుగాక. ఓం నమఃశివాయ.